Hi all, welcome to Amma Videos Kusuma Kumari J @Kusuma997.
ఈరోజు మనం బొమ్మల కొలువు చూద్దాం. మరి చూసే ముందు ఈ బొమ్మల కొలువు ఎందుకు పెడతారు, ఏమిటి దీని కథా కమామీష ఏంటో తెలుసుకుందాం. మరి అంటే సాధారణంగా బొమ్మలు అనేప్పటికీ పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా. మరి మా చిన్నప్పుడు ఈ రోజుల్లో ఎవరు ఆడుతున్నారు కానీ బొమ్మలు పెట్టుకుని అన్నాలు వండుకోవటం, సరదాగా అందరు కబుర్లు చెప్పుకుంటూ ఆడుకోవటం అనేది ఉండేది. ఆడపిల్లలంతా కూడా, మగ పిల్లలు కూడా చేరేసేవాళ్ళు. అన్న ఉంటారు కదా, అన్నయ్యలు తమ్ముళ్ళు, అట్లా వాళ్ళందరినీ కూడా. దీంతో ఏమవుతుందంటే వాళ్ళు ఆనందంగా ఉంటారు. మన ఇంటి అందులో మన ఇంటి పద్ధతులు, అమ్మా నాన్న ఎలా మాట్లాడుకుంటారు ఏంటి, అమ్మ ఏం చేస్తుంది, నాన్న ఏం చేస్తారు, అన్నయ్య ఏం చేస్తారు, తమ్ముడు ఏం చేస్తాడు, ఇవి కూడా యాక్షన్లు వేసుకుంటూ వాళ్ళే ఒక డ్రామా లాగా చేస్తూ ఉండేవాళ్ళు. మరి వాళ్ళలో ఆనందం, అవి చేయాలన్న తపన, అంటే అబ్జర్వేషన్ అనమాట. అంతా చేసిన మీదట వాళ్ళు ఏమి అర్థం చేసుకుని అదే తెలియజేయటము, ఉత్సాహంగా చక్కగా బొమ్మలన్నింటినీ తీర్చిదిద్దుకుని వాళ్ళకి కావాల్సినవన్నీ వండుకోవటానికి చిన్న చిన్న గురుగులు అనేవాళ్ళు కదా, అలాంటివి పెట్టుకోవటం. సో ఇలా ఉండేది. ఇదే క్రమంలో మనకి పండగల్లో బొమ్మల్ని చేర్చడం అనేది కొలువుగా అంటే ఉంచటం పండగలకి కూడా అలవాటు చేసుకున్నారు మన పెద్దవాళ్ళు, మన చేత చేయించారు. అయితే ఇది సరే, మనం ఇప్పుడు పిల్లలు సరదాగా పెట్టుకునేది అని చెప్పుకున్నాం కదా. కానీ ఇప్పుడు ఈ దసరాకి అలాగే సంక్రాంతికి పెడుతూ ఉంటారు చాలామంది, ఆనవాయితీ అన్నమాట వాళ్ళు. కొంతమంది దసరాకి దీపావళికి పెడుతుంటారు, కొంతమంది ఏమో సంక్రాంతికి పెడుతూ ఉంటారు. దీనికి ఎందుకంటే దీనికి కూడా ఒక విషయం ఉంటుంది కదా, విశేషం లేని ఏం చేయం కదా మనం. పండగలు ప్రతి నెలలో పండగలు చేసుకుంటున్నాము హిందువులు అని అనుకుంటారు చాలామంది. దానికి కారణం మన ఋతువుల ప్రకారం, మన పెద్దలు నిర్ణయించిన ప్రకారం మార్పు, మళ్ళా చెడు మీద మంచి యొక్క విజయం, ఇవన్నీ తెలియజేసేవి ఇవన్నీ. ఉదాహరణకి మనం ఈ దసరా తీసుకుంటే మరి రాక్షస విజయానికి గుర్తుగా ఈ పండుగ జరుగుతోంది. మరి ఇందులో మరి రాక్షస విజయం అంటే దేవతలు రాక్షసుల మీద దండెత్తి వాళ్ళతో పోరాడి విజయం పొందుతారు కదా. మరి దానివల్ల ఏముంది, జనులంతా చక్కగా సంతోషంగా గడుపుతారు కష్టాలు పడకుండా. అంటే చెడు మీద మంచి యొక్క విజయం, చెడుని నశింప చేయటము, మంచివారికి మంచిని కలగజేసి వారు ఎటువంటి ఇబ్బందులు పడకుండా చూడటం అనేదే వీటి యొక్క ఉద్దేశం అన్నమాట. ఈ దేవతలందరూ చేసింది కూడా అదే మన పురాణాల ప్రకారం. మరి వీటిని మనకు చూపించడానికి కళాత్మక దృష్టితో కళలు, ఈ కొండపల్లి బొమ్మలు కానీ ఇట్లా నిర్మల్ బొమ్మలు ఇలాంటివన్నీ కూడా వాళ్ళు పాపం వాళ్ళ దీన్ని బట్టి వారి వారి ఉద్దేశం, వాళ్ళ లోపల ఉద్దేశాన్ని దేవతలు అంటే ఇట్లా ఉంటారు అనేది మన కళ్ళకు కట్టినట్టుగా వాడు తయారు చేసి మనకు చూపించడం కూడా జరుగుతూ ఉంటుంది. సరే, మరి ఇప్పుడు మన వాళ్ళు అంటే మన చిన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళు బాగున్నాయి అనుకున్న బొమ్మలన్నీ కొనుక్కుంటారు. అంటే కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు కదా, అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని ఎప్పుడు ఎక్కడ కనిపిస్తే మంచిది అట్లా. పైగా కళా దృష్టి కూడా ఉండాలి ఇవన్నీ చెయ్యాలంటే. ఆ కళా దృష్టి, ఆర్థిక స్తోమత, మరి వాళ్ళకున్న సౌకర్యాలను బట్టి మరి ఇన్ని చేసుకున్నాక మరి దాచుకునేది ఉండాలి కదా. ఎక్కడ పడితే అక్కడ పెడితే పగిలిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా దాచుకుని అలా పండగలు పబ్బాలప్పుడు, ఇది ముఖ్యంగా దసరా, దీపావళి, సంక్రాంతి వాళ్ళకి ఎటువంటి ఆచారం ఉందో ఆ ఆచారాన్ని బట్టి ఇలా పెట్లు కానీ బెంచీలు కానీ పెట్టి మెట్లులాగా తయారు చేస్తారు. అంటే వరుసగా మరి పరిచినట్టుగా అందరూ కనిపించాలి కదా, అలా పెడతారన్నమాట. ఈ పెట్టడంలో కూడా ఒక ఉద్దేశం ఉంది. ఏంటి? దేవుడి బొమ్మల్ని పెడతారు పైన. మనం దేవుళ్ళని పూజిస్తాం కదా, మరి అమ్మవార్లు, దేవతలు వీటన్నిటిని కూడా పై వరుసల్లో ఉంచుతారు బాగా ఎత్తుగా మనకు కనిపించేటట్టుగా. ఇది ఏంటంటే సత్వగుణానికి ప్రతీకగా పైన ఉంటే కనుక అమ్మవారి బొమ్మలు అవి. మరి కింద మెట్ల మీద ప్రాపంచిక జీవితానికి అంటే మామూలు సాధారణ జీవితం, ఈ బతుకు, మానవ జీవితము అది ఎలా అనేది అవి తెలియజేసే బొమ్మలు ఉంటాయి. అవేమో అంటే మామూలుగా అయితే ఇట్లా పెట్టాలన్నమాట. ఇవేమో తామస గుణాన్ని ప్రతిబింబిస్తాయని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మరి ఇంతేనా, యుద్ధ వీరులు, రాజులు, రాణులు కూడా పెడుతూ ఉంటారు కదా. బాగుందంటే మనం అన్నీ కొనుక్కుని పెడుతుంటాం కదా. ఈ మరి ఇలాంటివి కూడా పెడుతూ ఉంటారు. ఇలాగే మరి కలసం అవి ఉంటాయి కదా, కలసం పెట్టుకుంటూ ఉంటాము. ఆ కలసాలు కూడా బొమ్మలతో ఉంటాయి, లేదా అప్పటికప్పుడు కూడా ఒరిజినల్గా కూడా చేసి పెడుతూ ఉంటారు కదా. స్టార్ట్ చేసే ముందు ఒక కలసం కూడా పెడతారు. ఇవన్నీ కూడా పై మెట్టు మీద పెడతారన్నమాట. ఎందుకని అమ్మవారితో సమానం కదా. అక్కడ నుండి 1 by 1 1 by 1 ఇలా పెడుతూ ఉంటారు. మానవులవి, పశుపక్షాదులు ఇవన్నీ కూడానేమో కింద వరుసల్లో ఉంటూ ఉంటాయి. ఓకే, మళ్ళీ ఇవి ఎట్లా పెడతారు? వీటి మీద పెద్ద పెద్ద పెట్లు ఉంటే ఆ పెట్ల మీద కానీ, పెట్లు అంటే ఏంటి, బాక్సులు. పూర్వం రోజుల్లో వీటికి బొమ్మలకు అనేది ఒక పెద్ద పెట్టి ఉండేది. అలాగే కొన్ని కొన్ని స్టీల్వి, ఇత్తడివి, మరి ముఖ్యంగా ఇత్తడి సామాను వాటికి పెద్ద పెద్ద పెట్టెలు ఉండేవి. అటువంటివి పెట్టి వాటిపైన తెల్లని వస్త్రం పెడితే చక్కగా నీట్గా చూడటానికి బాగుంటుంది కదా. అలా పెట్టి వాటి మీద అలా అమర్చి వస్త్రాన్ని పరిచి, తెల్లటి వస్త్రాన్ని పరిచి అలా ఈ బొమ్మలన్నింటినీ అమరుస్తారు. అలాగే మరి మనం ఇంతే కాదు, దేవుళ్ళు పెడతాము, దేవతలు పెడతాము, వినాయకుడు, గణపతి, రాముడు, కృష్ణుడు, లక్ష్మి, సరస్వతి, ఇట్లా మనం అన్ని మన భారత రామాయణాలు, మన పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ కూడా ప్రతిబింబించేటట్లుగా ఇవన్నీ కూడా మనం అరేంజ్ చేస్తూ ఉంటాం. అలాగే మరి తప్పకుండా మళ్ళీ బొమ్మలు, సమరయోధులు, సరే ఇవేం చూసాం మనం, మనం ఉన్నాంగా, మరి మన వాళ్ళకున్నారుగా, గాంధీ, నెహ్రూ ఇట్లాంటివన్నీ కూడా అంటే దేశభక్తిని ప్రతిబింబించేవి కూడా దేశ నాయకుల పేర్లుగా బొమ్మలు కూడా పెడుతూ ఉంటారన్నమాట. తప్పకుండా పెట్టేవి కొన్ని ఉన్నాయి. మళ్ళీ ఇంకేంటి, మనం ప్రతి పూజకి ఏ పూజకైనా బ్రాహ్మడు కావాలి. మనం వాయినాలు ఇవ్వటానికి నోములు నోచుకుంటే ఆడవాళ్ళకి ముత్తైదులు కావాలి. మరి ఏవైనా సంబారాలు కొనుక్కోవాలంటే కొట్టు ఉండాలి. ఇప్పుడంటే మాల్స్ వచ్చినాయి. పూర్వం రోజుల్లో కొట్లని కోమట్లు మెయింటైన్ చేసేవాళ్ళు అనమాట. బ్రాహ్మణులని, క్షత్రియులని, వైశ్యుల్ని, శూద్రులని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేసేటట్టుగా చాతుర్వర్ణాలుగా వాళ్ళని విభజించుకున్నారన్నమాట ఆ రోజుల్లో. బ్రాహ్మణుల వారు మరి వచ్చి అన్ని కార్యక్రమాలు చేయించడం, చెందడం, కోమట అయినా బిజినెస్ చేయటము, అలా 4 వర్ణాలు చాతుర్వర్ణాలు ఏవైతే చెప్పారో అట్లా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండేవారు. కొంతమంది వ్యవసాయం చేస్తూ ఉండేవారు అట్లా. మరి అలాగే బ్రాహ్మడు ఉన్నారనుకో, బ్రాహ్మణుల ఇంట్లో ఉండేటువంటి వాతావరణం, ఇల్లు గిల్లు అవి, గొడ్లు గోద అంటారు కదా, అంటే ఆవులు గోమాత ఇవన్నీ ఉన్నట్టుగా అవి చూపించటం, పచారీ కొట్టు అంటే అదే సరుకులు అమ్మే కోమటి ఆయన, ఆయన ఫ్యామిలీ, ఆయన భార్య, తల్లి, పిల్ల, ఇలా వాళ్ళ ఇంట్లో కూడా ఉంటే ఏమైనా యానిమల్స్ ఉంటే అవి జంతువుల బొమ్మలు, పక్షులు, మరి పళ్ళ చెట్లు ఉంటుంటాయి కదా ఇళ్లల్లో. ఇలా బాగా ఇంట్రెస్ట్తో ఎవరికి దేని మీద అయితే ఆసక్తి ఉంటుందో అటువంటి బొమ్మలన్నీ కొని కొలువులో పెడతారు. మనం చెప్పుకున్నప్పుడు దేశ నాయకుల బొమ్మలు కూడా. అలాగే మరి ఇంతేనా, మనం మరి ఒక చోటు నుంచి ఇంకో చోటుకు పోవాలంటే మరి ఏం కావాలి మనకి? ప్రయాణానికి వాహనాలు కావాలి కదా. ఇలాంటివి కూడా వెరైటీగా ఈ బొమ్మల్లో చోటు చేసుకుంటూ ఉంటాయి. సో ఇలా మన సంస్కృతి సంప్రదాయాలని మరి నేటి వరకు కూడా వస్తున్న మార్పుల్ని కూడా తెలియజేస్తూ, సరే పార్కు మనకు ఎప్పుడన్నా విశ్రాంతి తీసుకోవటానికి చూడటానికి జూ అలాంటివన్నీ కూడా పిల్లల క్రియేటివిటీతో ఇవి పెట్టడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఇటువంటివన్నీ కూడా బొమ్మలు ఇవన్నీ కొలువులో బొమ్మల కొలువులో చోటు చేసుకుంటూ ఉంటాయి. సంక్రాంతికి ఎందుకు పెడతారంటే మనం మామూలుగా సంక్రాంతి అనేప్పటికీ మనకి పంటలు వస్తుంటాయి, పాడి పంటలు వస్తే తరుణం అది. ఆ టైంలో మరి అది చక్కగా ఆనందంగా అది ఐశ్వర్యం కూడా వస్తుంది కదా. పాడి పంటలు వచ్చాయంటే ధనం వస్తుంది, ధాన్యాన్ని అమ్ముకుంటారు ఎక్కువగా పండించుకున్న వాళ్ళు. అలా సంతోషంగా ఆనందంగా ఆరోగ్యంగా ఐశ్వర్యాన్ని కలిగించేది కనుక ఇది సంక్రాంతి అంటే వీటన్నిటితో కూడుకుంది కనుక. క్రాంతి అంటే ఏంటి? వెలుగు, అంటే ప్రగతి పూర్వక మార్పు జరుగుతూ ఉంటుంది. సంక్రమణం అంటే చక్కగా క్రమించటం, సంక్రాంతి నడవటం. ఓకే, అంటే ఆ రోజుల్లో ఏమవుతుంది, ఒక రాశి నుంచి మరో రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తూ ఉంటాడు కదా. అలా నెలకోసారి వచ్చేదాన్ని మాస సంక్రాంతి అంటారు. మరి సర్వసాక్షి అయిన మరి సూర్యభగవానుడు మరి పుష్యమాసంలో ఆ మకర రాశిలో ప్రవేశించడమే కాకుండా మరి ఆ రోజున సూర్యారాధనకు కూడా ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తారు అందరూ. దక్షిణాయనానికి వీడ్కోలు పలుకుతూ ఉత్తరాయణానికి స్వాగతం పలుకుతారు. మరి ఈ సమయంలో అంటే దక్షిణాయనం ఉత్తరాయణం అంటున్నాం కదా మనం, అప్పుడు పితృదేవతలకు దక్షిణాయనమేమో పితృదేవతలకు, ఉత్తరాయణమేమో దేవతలకు ముఖ్యం అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కనుక ఆ ఉత్తరాయణాన్ని పుణ్యకాలం అని చెప్తూ ఉంటారు. దక్షిణాయనంలో మరణించిన వారికి ఉత్తమ గతి ఉండదని భీష్ముడు కురుక్షేత్రంలో దక్షిణాయనంలోనే అంపశయ్య అడిగాడు కదా, అది తను కోరుకున్నట్టుగా మరణం పొందాడు ఆ వరం వల్ల. మరి అందుకని ఉత్తరాయణం వరకు ప్రాణం నిలుపుకున్నాడని చెప్తూ ఉంటారు. ఈ పండుగకి సరిగ్గా నెల రోజులు ముందు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాసంలో వెళ్ళే ముందు రకరకాల రంగవల్లికలు తీర్చిదిద్దుతూ ఉంటారు కదా. మరి అమ్మాయిలేమో అలా రంగవల్లికలు తీర్చిదిద్దుతూ గొబ్బెళ్ళు పెట్టుకుంటూ అలా మునిగి తేలిపోతూ ఉంటారు సంబరాల్లో. మరి భోగి రోజేమో చిన్నపిల్లలకి భోగి పోస్తారు. మరి అదే సమయంలో చేసే మరో ఉత్సవమే ఈ బొమ్మల కొలువు అన్నమాట.
మా ఫ్రెండు వాళ్ళ ఇంట్లో బొమ్మల కొలువు పెట్టారు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదంతా గార్డెన్ లాగా పెట్టారనమాట. ఇక్కడ ఏమైనా కృష్ణుడి బొమ్మలన్నీ ఒక చోట పెట్టారు. ఎంత బాగుందో కృష్ణుడిది అసలు. గోవర్ధనగిరి కాన్సెప్ట్ మొత్తం థీమ్ అంతా కృష్ణుడి బొమ్మలు అనమాట. బాలకృష్ణుడు అట్లా. ఈ సంవత్సరం చక్కగా అయోధ్య రామయ్య కూడా వచ్చి చేరాడు. అది సంగతి. సూపర్గా ఉంది. అన్నీ చాలా మొహాలన్నీ ఎంత బాగున్నాయి అంటే బొమ్మలకి చాలా బాగున్నాయి అన్నమాట బొమ్మలన్నీ. రాముల వారు సూపర్గా అన్నీ, సరస్వతీదేవి బా అన్నీ బ్యూటిఫుల్గా ఉన్నాయి. పెళ్ళికొడుకు పెళ్ళికూతురు. సో ఇక్కడ ఏమైనా అయ్యవారు అలా సపతీరి ఉంటే సో ఇక్కడ అందరూ దండం పెట్టుకుని ఎంత న్యాచురల్గా అక్కడ అందరూ నిజంగా మనుషులు నుంచున్నారేమో అన్నట్టుగా ఎంత బాగుందో. ఇక్కడ చూడాలి దండం పెట్టుకుంటున్నారు. భలే ఉంది అసలు, చాలా బాగుంది. Very nice concept. బొమ్మల కొలువులో మొత్తం ఉన్న విషయం అంతా డిస్క్రైబ్ చేయడం అన్నమాట కాన్సెప్ట్.